రాముడు ఈ దేశానికి భారత గడ్డ మీద భారతదేశాన్ని భరతావన్ని పాలించినటువంటి ఒక రాజు కావచ్చు, ఇప్పుడు దేవుడు కావచ్చు. సీతను ఆయన పెళ్ళాడి ఉండవచ్చు, అది జరిగింది చరిత్ర మనకు తెలుసు. అది భద్రాచలంలో మనకు రాముడు ఉన్నాడు. భద్రాచలం పక్కన పర్ణశాలలో సీతమ్మ నడయాడినటువంటి ప్రాంతం ఉంది, మనం వెళ్ళి చూసి వస్తా ఉన్నాం. అలాంటి మహానుభావులంతా మీకు ఎలా చుట్టాలవుతారు రా అని అడిగినటువంటి అద్దంకి దయాకర్కు సమాధానం ఎవడు చెప్పిండు ఇంతవరకు అంటే, ఒక టీవీలలో పొద్దుగాల లేచి ఏం మాట్లాడతారంటే, మీ కాంగ్రెస్ వాళ్ళ చరిత్ర చేయాలన్నా ఎవరెవరు ఎవరు తానం అన్నారు, ఎవరెవరు ఎవరెంబడి తిరిగిర్రు, ఎవరెవరు ఎవరు పిల్లలు కన్నారు, ఎవరి డిఎన్ఏ ఏంది అంటారు. మనుషులు అరా మీరు? మనుషులా? ఎవరికి ఎవరు తాళాలు వేసుకున్నారు? ఎవని బతుకుల గురించి ఎవడు గ్యారంటీ చెప్పగలడు? ఎవని జీవితం, ఎవని కుటుంబ సమస్య పుస్తకాలలో రాసి.